మండలంలో ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజల సమస్యలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇందిరమ్మ ఇళ్ల నాణ్యత గురించి, ఇందిరమ్మ ఇళ్లకు కావాల్సిన సౌకర్యాల గురించి మరియు రేషన్ కార్డులు, త్వరలో రాబోయే పెన్షన్ల గురించి ప్రజల స్పందన జరగడం జరిగింది. రెండోది గ్రామీణ ప్రాంతాలలో ఇక స్కూల్స్ గురించి ఇవన్నీ గురించి ప్రజల్ని చైతన్యపరచడం జరిగింది. ప్రజలు కొద్దిగా చైతన్యవంతమై సమస్యల పట్ల ప్రశ్నించడం, సమస్యల పట్ల స్పందించడం నేర్చుకుంటే సమస్యల కొత్త కొత్త రాజకీయ నాయకులు పెట్టి పరిష్కరించగలుగుతారు. అవన్నీ అధికారులతో కూడా రివ్యూ కూడా జరిగింది. సిద్దిపేట మండలంలో శాంతి భద్రతల సమస్యలు కావచ్చు, మోరము ఇసుక సమస్యలు కావచ్చు, ఇంకా పేదలు ఎదుర్కొంటున్న మిగతా సమస్యల గురించి త్వరలోనే నందిపేట మండలంకు R&B guest house రాబోతుంది కాబట్టి దాని గురించి కూడా స్థలం గురించి రివ్యూ చేయడం జరిగింది. ఇంకా ఏదైతే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వీలంత మటుకు పరిష్కరించడం అధికారులకు ఆదేశించారు.
ఇంకా షాదీ ముబారక్ చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తున్నారు. అర్హులైన వాళ్లకు ఇల్లు కేటాయించారు.
అర్హులైన వారు కేటాయించినాము. ఇంకెంతమంది అర్హులు ఉన్నా కానీ స్థలాలు మాకు ఇందిరమ్మ ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. రాష్ట్ర ప్రభుత్వము వచ్చిన దానికి ఇంకా కూడా చాలా మంది ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కొందరు ఆల్రెడీ మీ ద్వారా T9 ద్వారా ఈ ప్రజలకు చెప్పడం ఏంటంటే, మేము ఎంతో కష్టపడి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు శాంక్షన్ చేయడం, కానీ చాలామంది ముందుకు రావట్లేదు. దయచేసి నేను మీ ఆర్మూర్ శాసనసభ్యుగా మీ రాకేష్ అన్న గారు 1 లక్ష 2 లక్షలు తక్కువ పడితే కలిపి కట్టుకోండి. ఇప్పుడు మీరు వదిలితే అవి హైదరాబాద్ పోతే మళ్ళీ తిరిగి రావటం. 2 లక్షల గురించి 5 లక్షలు వదులుకోకండి. వీలైనంత మటుకు ఎవరెవరైతే లబ్ధిదారులు అందరిని ఇల్లు కట్టుకోవడం అని కోరడం జరుగుతుంది.
అలాగే ఇప్పుడు యావత్ తెలంగాణ మొత్తం బైపోల్ ఎలక్షన్ జూబ్లీహిల్స్ పైనే ఉంది, దానిపై మీ స్పందన?
రకరకాల ఉప ఎన్నికలు ఒకరు వస్తారు, ఒకరు జరుగుతూ ఉంటాయి. రకరకాల ఉప ఎన్నికలు వస్తూ ఉంటుంది. ఒక ప్రధాన పార్టీలుగా మేము ప్రజల ముందుకెళ్ళి మా విధానాలని చెప్పి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సెక్యులర్ ముసుగులో ఉన్న ముస్లింలు అనుకూలమైన పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మసీదుల చుట్టూ జోలెలు పట్టుకొని తిరుగుతున్నాయి. మెజార్టీ ప్రజల హిందువులని ఈరోజు అవమానపరుస్తున్నారు. నేనే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వావి వరుస లేకుండా, మాట పద్ధతి లేకుండా, ముస్లింలే కాంగ్రెస్ అంటేనే ముస్లింలు, ముస్లిం అంటేనే కాంగ్రెస్ అని సిగ్గు విడిచి మెజార్టీ ప్రజల మనోభావాన్ని గాయపరచడం హిందువులు కూడా తేల్చుకోవాలి. కాంగ్రెస్ ముస్లిమ్స్ అయినప్పుడు BJP పార్టీ ఎవరు?
ఆయన ఏమన్నాడు, కాంగ్రెస్తోనే ఇజ్జత్ ఉంటుంది ముస్లిమ్స్ కంటే, మరి బీజేపీతోని ఎవరికి ఇజ్జత్ ఉంటుంది? కాబట్టి హిందూ ప్రజలందరూ మేల్కొని రహమత్ నగర్ రోడ్డు, ఆలీనగర్ రోడ్డు, బోరబండోళ్ళ ఎట్లయితే ప్రభావితం అవుతున్నారో ఆ ప్రభావితులకు లోను కాకుండా జూబ్లీహిల్స్లో మనకు మనం ఒకటై, హిందువులకు హిందువులు ఒకటై, ఏకైతో సేపై బటెంగతో కటెంగే అనే ఒక నరేంద్ర మోడీ గారి, యోగి గారి నినాదాన్ని మనం ఒకసారి ఆలోచించుకొని భవిష్యత్తులో ఆలోచించి మనం కలిసి ఉండి భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి.
అక్కడ మనం గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా ఇదే
ఎప్పుడు అంటే వీరులకు ఎప్పుడు విజయమే లక్ష్యం. గెలవడానికి గురించే పోటీ చేస్తాం, గెలుపోటములు సహజము. ఏదైనా గెలుపైనా ఓటమైనా ప్రతిదీ సమానంగా స్వీకరిస్తాం. 21 రాష్ట్రాలలో ఈరోజు అధికారంలో ఉన్నాం. రెండు అంకెలతో మొదలుపెట్టాం, రెండు సంఖ్యతో మొదలుపెట్టి ఈరోజు 300 వరకు వెళ్ళాం. భారతదేశంలో 21 రాష్ట్రాల మీద కాషాయ జెండా ఎగిరేసింది. రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ విముక్త భారత్ చేసి ఈ దేశద్రోహుల పాట పాడుతున్న ఈ రాహుల్ గాంధీని ఈ దేశం నుంచి ఏదో ఒక రకంగా మా రాజకీయాలకు ఇబ్బంది లేకుండా అతను అడుగడుగున హిందువులను అవమానపరుస్తుంది. నిన్నగాక మొన్న బీహార్లో ఛట్ అంటే ఒక హిందూ స్త్రీలు గౌరవంగా పవిత్రంగా జరుపుకునే పండుగ కూడా అపమానం చేస్తున్నాడు. మొన్న జగన్నాథ రథయాత్రని, జగన్నాథ శోభయాత్రను కూడా అవమానపరుస్తున్నాడు. కాబట్టి ఒక దేశంలో ప్రధానమంత్రి కావాల్సిన నాయకుడు అడుగడుగున హిందువులను అవమానిస్తున్నాడు. మరీ ముఖ్యంగా దేశ సైన్యాన్ని కూడా అవమానపరుస్తున్నాడు. అంటే ఒక విదేశీ శక్తిలో ఒక పావండి రాహుల్ గాంధీ. అంటే రాహుల్ గాంధీ వల్ల ఈ దేశానికి ఎప్పటికైనా ప్రమాదమే. అలా తాత 2 ముక్కలు చేసిండు, అలా మునిమనవడు 4 ముక్కలు చేస్తాడు. కాబట్టి దేశ ప్రజలందరూ ఈ కాంగ్రెస్తోని రాహుల్ గాంధీతోని దూరం ఉండి భారతీయ జనతా పార్టీ వైపు ఉండాల్సిన అవసరం ఉంది.
మరి అలాగే మరి జూబ్లీహిల్స్లో క్షేత్రస్థాయి మరి ప్రచారం ఎందుకు జరగట్లేదు? బీజేపీది ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రచారం మటుకు కనబడతలేదు ఎక్కడ.
కేంద్రం నో నో అది కొన్ని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఒక దుర్మార్గమైన ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ మీడియాని ఏదో ఒక రకంగా మాయ చేసి వాళ్ళకున్న అవినీతి డబ్బుతోని పత్రికలలో రోజు చౌకబారు ప్రచారం చేసుకుంటా, పత్రికలలో ప్రకటనలు ఇచ్చుకుంటా ఈ భారతీయ జనతా పార్టీ అనేది ప్రజల గుండెలలో ఉంటుంది. క్షేత్రస్థాయిలో చాలా బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. మాకు ప్రజలే మా దేవుళ్ళు. ముఖ్యంగా ఈరోజు అభివృద్ధిలో దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. తెలంగాణని అన్ని రకాలుగా ఆదుకుంటున్నాం. కాబట్టి నిన్నగాక మొన్న 25,000 కోట్లు ఇచ్చాము. ఔటర్ రింగ్, రీజనల్ ring road 16,000 కోట్లు. ఇప్పుడు Jagtial to Karimnagar 4 line road, Jagtial to Karimnagar, Jagtial to Mancherial, Armoor to Jagtial మళ్ళీ 10,000 కోట్లు ఇచ్చాము. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా అభివృద్ధి జరుగుతుందంటే కేంద్రం చేస్తుంది. మరి గ్రామాలలో కూడా ఈరోజు ఏదైనా అభివృద్ధి జరిగింది, జరుగుతున్నది, ఎన్ఆర్జీఎస్ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, మొత్తం BJP వల్లనే జరుగుతుంది. సన్న బియ్యం కూడా వాళ్ళు చెప్పుకున్నట్లు వాళ్ళ బియ్యం కాదు, 5 కిలోలు మయ్యి 1 కిలో వాళ్ళు, ఆ 1 కిలోలో కూడా 18 రూపాయలు మేము సబ్సిడీ ఇస్తున్నాం. కాబట్టి ఈరోజు అభివృద్ధి ఏదైనా ఉంది, ఆత్మగౌరవం ఏదైనా ఉందంటే అది బీజేపీతోనే సాధ్యం. జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకోవాలి.
అభివృద్ధితో పాటు ఆత్మగౌరవం కావాలా, అవినీతితో పాటు అవమానం కావాలా, లేదు దారుల్ సలంలో ఓవైసీ బ్రదర్స్ చెప్పిన మీద మీ బతుకులు ఆధారపడాలా అనేది ప్రజలు నిర్ణయం.
అలాగే మరి అక్కడ BJP బీఆర్ఎస్ అంతర్గతంగా ఏమన్నా లోపాయికార ఒప్పందం ఉంది, ప్రచారంలో వెనకంగా ఉందా BJP?
మేము బీఆర్ఎస్తో అంతర్గతంగా ఎందుకుంటాము? మాది పెద్ద భారతీయ జనతా పార్టీ, సుమారు 60 కోట్ల మంది కార్యకర్తలు, 30 రాష్ట్రాల శాఖలు, ఈ 21 రాష్ట్రాల్లో పరిపాలిస్తున్నాము. దేశాన్ని మూడోసారి గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు దేశాన్ని ప్రపంచంలో నిలబెట్టాడు. సర్జికల్ స్ట్రైకులు కావచ్చు, లేదు విదేశీ శక్తుల గుండెల్లో ఒక భయం సృష్టించాము. ఈరోజు దేశాన్ని నిలబెట్టుకుంటే మాకు ఒక అదేమంటారు బీఆర్ఎస్తో అంతర్గత ఒప్పందం చేసుకునే అవసరం లేదు. ఒకవేళ ఒప్పందమే చేసుకుంటే బహిరంగంగానే చేసుకుంటాం. అది సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు రాజకీయ పార్టీని పొత్తు పెట్టుకోవద్దని ఏం లేదు. దానికి ఉదాహరణ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో ఇప్పటి వరకు తెలుగుదేశం ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, 4 సార్లు పొత్తు పెట్టుకున్నాం, 4 సార్లు విడిపోయాం. మనస్పార్థాలు వచ్చినప్పుడు ప్రజాస్వామ్యంలో విడిపోతాం. మళ్ళీ భావజాలం నచ్చినప్పుడు, సిద్ధాంతాలు నచ్చినప్పుడు ముందుకెళ్ళే కలిసి ఉమ్మడి ప్రణాళికతో ముందుకెళ్తాం. కాబట్టి భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్తో కలవద్దని ఏం లేదు. ఈ దేశంలో ఒకే ఒక్క పార్టీతో కలం మేము, కాంగ్రెస్తో మాత్రమే కలవం, అన్ని పార్టీతో కలుస్తాం.
అలాగే కాంగ్రెస్ పార్టీ పైన మీరు 3 సార్లు ఐసీకి ఫిర్యాదు చేశారు, దానిపై మీ స్పందన?
అది రెగ్యులర్ కోర్సు. ఫస్ట్ నైతిక విలువలు లేని నాయకులు ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన మాట్లాడే పద్ధతి, ఇప్పుడు దానికి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు, పాకిస్తాన్ని మెచ్చుకుంటున్నారు. ఇదంతా ఈ హిందుస్థాన్ ద్రోహులు, ఈ భారతదేశానికి శత్రువులు తయారు. పాకిస్తాన్ బుద్ధులను మెచ్చుకుంటాడా? పాకిస్తాన్ ఎజెండా తయారైంది కాబట్టి అందరి మీద అప్పుడప్పుడు చర్య తీసుకుని చెప్పగలుగుతాం. కానీ ప్రజాస్వామ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం స్వేచ్ఛ ఎక్కువ ఉన్నది, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ. రాను రాను రోజులు ఇట్లాంటి నాయకులను ప్రజలే తిరస్కరించాలా, ఈ దేశాన్ని కాపాడాలి.
జూబ్లీహిల్స్ మన BJP పార్టీ గెలిచే అవకాశం ఉందా?
గెలవాలని అనుకుంటున్నాం, గెలుస్తామని పోరాటం చేస్తున్నాం. ప్రజలందరూ ఆశీర్వదిస్తే గెలుస్తాం, వీలైనంత వరకు ఎక్కువ మెజార్టీతో గెలుస్తాం.